sirikonda మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఎస్సై రమేష్ మీడియాతో మాట్లాడుతూ నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడిపితే అట్టి వాహనాలను సీజ్ చేస్తామని హెచ్చరించారు. నంబర్ ప్లేట్ లేని వాహనాలు నిర్ణీత సమయంలో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, నంబర్ ప్లేట్ వేసుకోకుండా వాహనాలు నడిపితే ఆ వాహనాలను సీజ్ చేసి డిటిఓకు పంపడం జరుగుతుందని సిరికొండ మండల ఎస్ఐ తెలిపారు. ప్రతి వాహనాలకు నెంబర్ ప్లేట్ బిగించుకోవాలని, నిర్ణీత కాలంలో రిజిస్ట్రేషన్ చేసుకుని నెంబర్ ప్లేట్ అమర్చుకోవాలని సూచించారు.
sirikonda మండల ప్రజలకి పోలీసు వారి విన్నపం. నిజామాబాద్ కమిషనర్ ఆదేశానుసారం మండలంలో వాహనాలు నడుపుతున్న ప్రజలకు తెలియజేయనిదేమనగా, ఆ, నెంబర్ ప్లేట్ లేని వాహనాలను మరియు నిర్ణీత సమయంలో రిజిస్ట్రేషన్ చేసుకోని వాహనాలను మరియు నెంబర్ ప్లేట్ ఉన్న ఆ నెంబర్ ప్లేట్ నెంబర్ని ట్యాంపర్ చేసిన వాహనాలని సీజ్ చేసి డిటిఓ గారికి ఇన్స్పెక్షన్కి పంపబడును. ఇటు వాహనాలు డిటిఓ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత మాత్రమే రిలీజ్ చేయబడును. కావున ప్రజలందరూ నెంబర్ ప్లేటు సక్రమంగా ఉంచుకొని మా పోలీసు వారికి సహకరించగలరని మా యొక్క మనవి.